వినుకొండ నియోజకవర్గ జన సైనికులకి, వీర మహిళలకు మరియు జనసేన సానుభూతి పరులందరికీ నా నమస్కారాలు. గుంటూరు జిల్లా జనసేన అధ్యక్షుడు గాది వెంకటేశ్వర గారి ఆదేశాల ప్రకారం పదకొండు రెండు రెండు వేల ఇరవై నాలుగు జనంలోకి జనసేన అనే కార్యక్రమం వినుకొండ ప్రారంభించుతున్నాను తెలియజేయడానికి మిక్కిలి సంతోషిస్తున్నాను. జనసేన టీడీపీ సిద్ధాంతాలని ప్రతి గ్రామంలోనూ, ప్రతి వార్డులోనూ జనాల్లో తీసుకెళ్ళడానికి, జనసేన పార్టీని బలోపేతం చేయడానికి ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. జనంలోకి జనసేన అనే కార్యక్రమం వినుకొండ మున్సిపాలిటీ ప- పరిధిలోని ముప్పై రెండు వార్డులోను, వినుకొండ నియోజకవర్గంలోని అన్ని గ్రామాల్లోనూ ఈ కార్యక్రమం జరుగును. జనసేన అధ్యక్షుడు గాది వెంకటేశ్వర ఆదేశాల ప్రకారం వినుకొండ మున్సిపాలిటీలోని ముప్పై రెండు వార్డులకు కమిటీలు వేయడం జరుగుతుంది. అలాగే వినుకొండ నియోజకవర్గంలోని జనసేన టీడీపీ సమన్వయపరచడానికి సమన్వయ కమిటీలు కూడా ఏర్పడడం జరుగుతుంది. జనంలోకి జనసేన అనే కార్యక్రమాన్ని పదకొండు రెండు రెండు వేల ఇరవై నాలుగు ప్రారంభిస్తున్నాము. దీనికి మన జన సైనికులు, వీర మహిళలు, సానుభూతి పరులు అత్యధికంగా పాల్గొని విజయం విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను. జై జనసేన.